నాసి రకమైన మొక్కలు వందల ఎకరాల్లో నాటడం వల్లే ఈ మొక్కల్ని సరఫరా చేసింది రైతులు. ఈ మొక్కలు తెచ్చుకుంది తిరుపతి అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి. పూర్తిగా నష్టపోయిన కొందరు రైతులు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఈ సమస్య మీద నాసి రకం మొక్కల్ని ఐడెంటిఫై చేయడంలో, నష్టపోయిన రైతుల సంఖ్యను తెలుసుకోవడంలో కృషి చేస్తున్న బత్తాయి రైతు సంఘం నాయకులు మనతో ఉన్నారు. అంటే అసలు ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే, మొక్కలు ఇన్ని వందల ఎకరాలలో నాసిరకం మొక్కలు రావడం అంటే అది బహుశా నర్సరీ స్థాయిలోనే జరిగి ఉండాలి. ఈ సమస్యను మీరు ఎప్పుడు గుర్తించారు?
ఈ మొక్కలు మేము తిరుపతి డాక్టర్ వైఎస్ఆర్ horticulture విశ్వవిద్యాలయ అనుబంధ సంస్థ అయిన మహానంది నుంచి మొక్కలు తెచ్చుకున్నాం అన్న.
ఓకే ఓకే
యాక్చువల్లీ మేము యాజ్ ఏ ఒక రైతుగా తిరుపతికి లెటర్ పెట్టుకున్నాం.
ఓకే
వాళ్ళు మా మొక్కలే, నాణ్యమైన మొక్కలే, మహానందిలో కూడా మేమే పెంచుతున్నాము, అక్కడి నుంచి ఇస్తాము, మీరు అక్కడి నుంచి తెచ్చుకోరని చెప్పి 2019 డిసెంబర్లో మేము మొక్కలు తెచ్చుకున్నాం.
ఓకే 2019.
2019.
ఓకే.
ఒక మొక్క నాణ్యమైనది కాదు అని ఎప్పుడు తేలుతుందంటే దాని పీరియడ్ 5 సంవత్సరాల తర్వాత, అంటే కమర్షియల్ క్రాప్ వచ్చేది 5 సంవత్సరాల తర్వాత.
అవును.
అంతకుముందు కూడా క్రాప్ మూడో సంవత్సరం నుంచి చిన్న చిన్న కాయలు రావడం వస్తుంది, లిమిటెడ్.
ఓకే
నాలుగో సంవత్సరంలో కొంత కమర్షియల్ వస్తుంది. ఐదో సంవత్సరానికి ఖాతా విపరీతమైన పూత వస్తుంది చెట్లలో.
ఓకే, మనకు కనిపిస్తుంది చెట్ల మీద.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఈ టైంలో పూత రావడం అనేది అసాధ్యం. మంచి మొక్కకు అసలు ఈ టైంలో పూత రాకూడదు.
ఓకే, రాకూడదు. ఓకే.
ఇప్పుడు రెస్టింగ్ పీరియడ్ అంటే మొక్క ఈ టైంలో తను నిద్రావస్థ స్థితిలో ఉండే టైం అయినా కూడా ఈ మొక్కలు వద్దన్నా కూడా పూత వస్తుంది.
ఓకే ఓకే. పూత వస్తుంది,
ఇది వద్దన్నా పూత విపరీతంగా వస్తుంది, విపరీతంగా పింద పడుతుంది.
వస్తుంది, కింద వస్తుంది.
మనం ఎన్ని మందులు కొట్టినా కూడా దీన్ని కంట్రోల్ చేయలేం.
ఓకే,
వద్దన్నా కూడా కాయ ఈ సైజుకి వస్తారకే విపరీతంగా రాలిపోతుంది.
రాలిపోతుంది మొత్తం. అదే మరి ఏ చెట్టు కింద చూసినా కానీ కుప్పలు కుప్పలు.
ఏ చెట్టు కింద చూసినా కూడా కుప్పలు కుప్పలు కాయ ఉంటుంది.
ఓకే.
అరే ఇదేంది 5 సంవత్సరాలకి కాయ విపరీతంగా రాలడం ఏంది, అసలు ఈ సమస్య ఏంది అని చెప్పేసి నేను చాలా సెర్చ్ చేసిన. ఇప్పుడు horticulture director Ashok Reddy గారు ఉంటే ఆయనే నాకున్న సాన్నిధ్యంతో సార్ ఇది సార్ పరిస్థితి అంటే నువ్వు ఒకసారి రా అని చెప్పాడు.
okay ఓకే ఓకే.
పోయినప్పుడు స్పష్టంగా రిటర్న్గా రాసివు, నీ సమస్య నాకు అర్థమైంది, 5 సంవత్సరాలకే 3 ట్రాక్టర్ల కాయ ఎత్తి బయట పోసే పరిస్థితి అయితే ఉండదు, ఆయనకున్న పరిజ్ఞానం మేరకి ఉండదు, ఖచ్చితంగా దీన్ని మనం పర్స్యూ చేద్దాము, లెటర్ ఇయ్యి అని చెప్పిండు.
ఉండదు. ఓకే. ఓకే.
లెటర్ ఇచ్చే ప్రయత్నం చేసినాం. మనం ఏదైతే మొక్కలు తెచ్చినామో ఆ యూనివర్సిటీ సైంటిస్టులతోటి మన తెలంగాణ సైంటిస్టులతో జాయింట్ వెంచర్ కలిపి జాయింట్ వెంచర్ వేసి మొక్కల పరిశీలన స్టార్ట్ అయింది.
కలిపి. ఓకే ఓకే.
వాళ్ళు వచ్చి ఏం తేల్చలు చెప్పలేదు.
ఓకే ఓకే.
డాక్టర్ సురేష్ రెడ్డి గారు, లోకల్ మా హెచ్ఓ అనంతరెడ్డి, ఆ తర్వాత కొండమల్లపల్లి యూనివర్సిటీ సైంటిస్టు రాజాగౌడ్ వచ్చి, వాళ్ళు వచ్చినప్పుడు అన్న ఇంతకంటే ఇంకెక్కువ, ఇప్పుడు రాలేదు చాలా తక్కువ, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు విపరీతంగా అంటే చెట్టుకి మనం విత్తనాలు వేస్తే ఎట్లే, ఇదే తోటలో విత్తనాలు వేస్తే ఎట్లయితే వేసుకుంటూ పోతామో ఒక చెట్టు కింద ఒక క్వింటల్ కాయలేదు.
ఓకే. ఏది మన ఇదే తోటలో? ఓకే. అబ్బా అబ్బా అబ్బా.
వాళ్ళు చూసి పరేషాన్ అయ్యి మొక్కలు ఫెయిల్ అని చెప్పారు.
ఆ తదనంతరం జాయింట్ వెంచర్ ఉమ్మడిగా టీం వేయడం జరిగింది.
టీం వచ్చింది. ఓకే.
ఎంతసేపు ఉన్న మన సైంటిస్టులు వాళ్ళు ఇచ్చే రిపోర్టు మీద ఆధారపడి ఉంటుంది తప్ప కానీ మన రిపోర్ట్ ఏంటంటారు అసలు. మరి ఈ సైంటిస్టులు ఎందుకు ఈడ మొక్కలు ఫెయిల్యూర్.
ఓకే.
ఇప్పటికి కూడా నా మీద ఫోర్స్ ఏంటంటే మొక్కలు తీసేస్తే సమస్య ఉండదు
ఓకే. ఇప్పుడు మీ సంఘం ఎలాంటి, అంటే మొత్తం ఎన్ని వందల ఎకరాలలో ఇట్లాంటి మొక్కలు వచ్చినాయని?
అన్న. మా సంఘం ఇప్పటి వరకు అన్న అంటే దీంట్లో ఉన్న రైతులంతా బత్తాయి తిరుపతి బాధితుల రైతులమే అనుకుందాం
ఓకే. సంఘం అసలు ఎన్ని వందల ఎకరాలలో దీన్ని ఐడెంటిఫై చేసింది అంటే మీకు తెలిసినంత వరకు?
అన్న. మాకున్న లెక్కల ప్రకారం, మా సంఘం దగ్గర ఉన్న సమాచారం ప్రకారం సుమారుగా ఒక 600 ఎకరాలు,
600 ఎకరాలు అంటే ఓన్లీ నల్గొండ జిల్లాలో.
ఆ నల్గొండ జిల్లాలో 600 ఎకరాలు. ఈ 600 ఎకరాల్లో ప్రతి రైతు ఒక ఎకరానికి సుమారుగా ఒక 50,000 రూపాయలు పెట్టుబడి పెడతాడన్న.
అవును
600 ఎకరాలు ఇంటూ 50,000, ప్రతి రైతు ఎన్ని లక్షల రూపాయలు ఈ నాసిరకం మొక్కల మీదనే ఇన్వెస్ట్ చేస్తున్నాడు.
అవును అవునవును. ఓకే.
ఫెర్టిలైజర్ షాపులోకి పోతాయి, ఆ తర్వాత ట్రాక్టర్ దున్నికి పోతాయి, లేబర్ని కూళ్ళకు పోతాయి.
ఓకే. ఓకే. కూళ్ళకు పోతాయి. ఓకే.
అంటే మా కష్టము ఎంతమందిని పంచుకుంటున్నారన్న, కానీ మాకు వచ్చే ఫలితం ఏంది?
ఓకే.
ఎన్ని?
ఇప్పుడు ఇది మనది ఎన్ని ఎకరాలలో ఉంది తోట?
ఇది 650 మొక్కలన్న, 650 మొక్కలు 5 ఎకరాలన్నరలో దీన్ని విస్తీర్ణం సాగు చేశాం.
650 మొక్కలు. ఓకే. ఓకే.
ప్రభుత్వం యూనివర్సిటీ మొక్కలు ఇచ్చిన యూనివర్సిటీలని, రైతులు మొక్కలు తెచ్చుకున్న యూనివర్సిటీలను పిలిపించి ఖచ్చితంగా మాట్లాడి రైతుకు తగు న్యాయం చేస్తామని మాత్రం వారు హామీ ఇచ్చారు.
ఓకే. ఓకే. హామీ ఇచ్చారు. మీరు సొల్యూషన్ ఏమనుకుంటున్నారు అంటే మీరు అంటే సొల్యూషన్ ఏం కోరుకుంటున్నారు?
సొల్యూషన్ ఇప్పుడు మేము కోరుకునేదన్నా, మేము ఏదైతే బత్తాయి రైతు పరస్పర సహకార సంఘం తరపున కోరుకునేది ఏంటంటే, యూనివర్సిటీ నుంచి ఎవరెవరైతే మొక్కలు ఇచ్చినారో ఆ యూనివర్సిటీ సైంటిస్టులను ఎట్లాగా రైతు కమిషన్ పిలిపించి మాట్లాడతాను హామీ ఇచ్చింది కాబట్టి మా బత్తాయి రైతు సంఘం నుంచి మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మా రైతులందరికీ నష్టపరిహారం చెల్లించండి.
అవును. ఓకే.
సో నష్టపరిహారం చెల్లించడంతో పాటు అనుభవం ఉన్న పంట ఇంకో ఈ రైతంతా ఇంకో పంట షిఫ్ట్ కాలేడు.
ఓకే. అవును.
సో ఈ పంటని తిరిగి ఆ రైతు వేసుకోవాలి అంటే మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
మొక్కలు సప్లై చేయాలి.
అది ఏ టైప్ ఆఫ్ మొక్కలు? నాణ్యమైన మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
ఓకే.
చేయడంతో పాటు గతంలో ఏదైతే 4 సంవత్సరాల మెయింటెనెన్స్ ఇస్తారో ఈ రైతుల వరకు సపరేట్గా 4 సంవత్సరాల మెయింటెనెన్స్ ఇవ్వాలి అని
అవును. సో ఇది నాసిరకం మొక్కలు ఎవరెవరైతే తోటలలో ఉన్నాయో ఆ రైతులకు.
అంతే ఆ రైతుల వరకు.
సో ఇప్పుడు ఇది ఏ వెరైటీ అన్నారు మీరు నాటింది?
ఇది రంగపూర్ సాద్గుడి అనే వెరైటీ, నాణ్యత లోపించిన మొక్కలు.
సాద్గుడి. ఓకే.
ఈ నాణ్యత మొక్కలకి తగు న్యాయం చేస్తారన్న ఆలోచనలో మేమున్నాం.
ఓకే. శ్రీనివాస్ రెడ్డి మాదిరిగానే నాసిరకం మొక్కలతోటి తోట సాగు చేసిన మరొక రైతు భూపాల్ రెడ్డి ఉన్నారు. భూపాల్ రెడ్డి గారి అనుభవాన్ని కూడా తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ తోట పరిస్థితి ఏంది?
నేను 2015లోనే తిరుపతి యూనివర్సిటీ నుండి మొక్కలు జరిగింది.
సో మీరు కూడా అదే యూనివర్సిటీ మొక్కే?
అదే యూనివర్సిటీ కాకపోతే బ్రాంచ్లు వేరు.
ఓకే.
మహానంది నుంచి శ్రీని తెచ్చిండు, నేనేమో తిరుపతి హెడ్ ఆఫీస్ నుంచే తేవడం జరిగింది.
అవును, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చి. ఓకే.
700 మొక్కలు తేవడం జరిగింది. 700 మొక్కల్లో నాకు మొక్కలు డ్యామేజ్ కాలేదు, మొక్కలు చావడం జరగలేదు. మొక్కలు బాగానే పెరుగుతున్నాయి, మంచిగానే పచ్చ పచ్చగానే ఉంటున్నాయి.
ఓకే.
ఒక 5 సంవత్సరాల తర్వాత దిగుబడికి వచ్చిన తర్వాత దాని ఫలితం అవపడుతుంది. ఫలితం ఏ విధంగా ఉందంటే ఇక మనకు చెప్పుకోవడానికి కూడా చాలా బాధలు ఉంది.
<laughs> అయ్యో.
ఒకటి 5 సంవత్సరాల తర్వాత మనం ఆశపడతాం. 5 సంవత్సరాల దాకా దాని మీద మనకు ఎంతసేపు సంతోషంగా పెట్టగలుగుతాం.
అవును అవునవును.
5 సంవత్సరాల తర్వాత మనకు ఆ దిగుబడి చూసినప్పుడు సరే ఒక ఫస్ట్ సంవత్సరం కదా అని చెప్పి చూసినాం, రెండో సంవత్సరం చూసినాం. గత సంవత్సరంలో నాగపూర్ నుంచి సైంటిస్టులు పిలిపించారు. అది మేము పిలిపించాలని చెప్తే పిలిపించారు. పిలిపిస్తే వచ్చారు, అక్కడ సైంటిస్టులు వచ్చారు. ఫస్ట్ నాతోటే విజిట్ చేసారు, తర్వాత ఇక్కడికి వచ్చారు.
ఓకే.
విజిట్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు మొక్క చూసినప్పుడు షాంపిల్ చూసినప్పుడు మనకు రాతపూర్వకంగా దాదాపు అంటు ఫాల్టే అనేది చెప్పగలిగారు, కానీ లిఖితపూర్వకంగా ఇవ్వలేకపోయారు.
చెప్పగలిగారు, ఇవ్వట్లేరు.
షాంపిల్ తీసుకుపోయారు. మాకు కూడా అప్పుడు మాకు చెప్తారు కాబట్టి ఇదే రిపోర్ట్ ఇస్తారు అని మాకు ఆశపడ్డాం.
అవును.
మాకు రిపోర్ట్ వచ్చేవరకు ఏంటంటే మిక్స్డ్ రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే.
ఇటు కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్టు చందంగా రిపోర్ట్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఏంటంటే సగం మొక్క ఫాల్ట్, సగం రైతు మెయింటెనెన్స్ ఫాల్ట్, ల్యాండ్ ఫాల్ట్, అది ఇక మిక్స్డ్ రిపోర్ట్ కాదు.
ఓకే.
మొక్కలు చూడడానికి మనం విపరీతంగా మనం మల్లెపూలు పూసినట్టే పూస్తాయి. ఇంకా ఇది తక్కువ, ఇంకా నా దాంట్లో ఇంకా ఎక్కువ పూస్తాయి, ఇంకా విపరీతంగా పూస్తాయి మల్లెపూలే.
పూస్తుంది, అదే కనిపిస్తుంది, ఎక్కువ వస్తుంది పూత విపరీత మల్లెపూలే.
మల్లెపూలు పూసినట్టు పూస్తాయి. అవి కాయ సైజుకి వచ్చే వరకు కనీసం ఒక 5% కూడా మనకు పిందె నిలబడదు.
నిలబడతలే, మొత్తం రాలిపోతుంది.
దానితోడు ఉన్న కాయ వస్తుందా అంటే సైజు రాదు. ఇటు చెట్టు కాయక నష్టపోవడం, ఇటు రేటు లేక నష్టపోవడం, చాలా విధాల ఇబ్బందులు అవుతున్నాయి.
ఓకే.
అయితే మేము ఈ గత 2 సంవత్సరాల క్రితం నుంచి తీసేద్దాం తీసేద్దాం అనే ఆలోచనతో ఇక 5 సంవత్సరాలు ఆటోమేటిక్గా మనం దాన్ని ఆశించాం కాబట్టి పెట్టినాము.
అవును.
3 సంవత్సరాలు ఈ సంవత్సరం వస్తేమో సంవత్సరం వస్తుందని చెప్పి ఆలోచనతో చేసినాము. ఇక గత 2 సంవత్సరాల నుంచి తీసే ఉద్దేశంలో ఉన్నాం. కానీ మళ్ళీ వీళ్ళంతా ఒక కమిటీ ఏర్పడ్డాము. సార్ దీని ఏమైనా ఫైట్ చేస్తే మాకు ఏమైనా నష్టపరిహారం ఏమైనా ప్రభుత్వం ద్వారా వస్తుంది అనే ఆలోచనతో ఇప్పటివరకు ఉన్నాయి.
ప్రయత్నం చేద్దాం. ఓకే.
అయితే ఇప్పుడు వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు నాగపూర్ నుంచి సైంటిస్టులు వచ్చినప్పుడు వాళ్ళ ముందరనే చూపించాం. ఇప్పుడు ఒక మొక్క ఇక్కడ మనకు యూనివర్సిటీ మొక్క ఉన్నది, ఒక 2 మొక్కలు పోతే పక్కన ప్రైవేట్ నర్సరీలో తెచ్చిన మొక్కలు ఉన్నాయి, వాళ్ళ ముందర చూపించాం.
ఓకే. ఓకే.
ఈ మొక్కకు ఆ మొక్కకు డిఫరెన్స్ కూడా చూపించాం.
ఓకే.
ఇప్పుడు మాదేమన్నా రైతు ప్రాబ్లం అయితే, మా ల్యాండ్ ప్రాబ్లం అయితే అది కూడా అట్టే కావాలి కదా.
అది కూడా అట్లా కావాలిగా. అవును.
ఆ మొక్క ఎందుకు నీట్గా ఉంది, ఆ మొక్క కాయ ఎందుకు మంచిగా వచ్చింది, అది కూడా వాళ్ళకి చూపించాం.
ఆహా.
ఆ మొక్క షాంపిల్ తీసుకుపోయారు, ఈ మొక్క షాంపిల్ తీసుకుపోయారు. కానీ మాకు ఇచ్చిన అది రిపోర్ట్ మాత్రం మిక్స్డ్ రిపోర్ట్ వచ్చేసింది.
ఓకే.
మా ప్రాబ్లమ్ ఎక్కువ ఉన్నది, వాళ్ళు మొక్కల ప్రాబ్లం తక్కువ ఉందని చెప్పి ఎవరి పిల్ల వానికి ముద్దు అన్నట్టు చెప్పారు ఆ రిపోర్ట్.
ఓకే ఓకే. అది తిరుపతి అగ్రికల్చరల్ యూనివర్సిటీ నర్సరీల నుంచి, ఎక్స్టెన్షన్ సెంటర్స్ నుంచి బత్తాయి మొక్కలు తెచ్చుకున్న రైతులు ఏ విధంగా నష్టపోయారో, నాగ్పూర్ నర్సరీ నుంచి తీసుకొచ్చిన మరొక రైతు కూడా అదేవిధంగా నష్టపోయారు. ఆ రైతు వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారు. అన్న, మీ పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఇవన్నీ దెబ్బతింటున్నాయి అని చెప్పేసి ఇక్కడ బాగాలేవు అని చెప్పేసి ఏం చేసినామంటే, నేను ఒక మీ మిత్రుడు ఎదురు లంజిరెడ్డి గారు ఇంకొక ఇద్దరు ముగ్గురం కలిసి నాగపూర్ పోయినాం citrus centre యూనివర్సిటీకి.
Okay ఓకే
అక్కడి నుంచి మేము ఫస్ట్ అప్లై చేసుకున్నాము. తర్వాత 6 నెలల తర్వాత వాళ్ళు ఫోన్ చేసి రమ్మంటే పోయి ఫస్ట్ విడతలో ఒక 2500 తెచ్చినాము. ఆ తర్వాత మిత్రులతో పోయి బయట ఆ దగ్గరలో ఉన్న బయట నర్సరీలో ఒక 3000 మొక్కలు తెచ్చి వేసినాం.
okay
ఆ మొక్కలు తెచ్చి ఫస్ట్ 2 years పర్వాలేదు, 1.5 year తర్వాత నుంచి దానికి ఇది స్టార్ట్ అయింది, మన బంక తెగులు, ప్రైటోథెరఫా.
ఓకే.
దాన్ని చాలా ప్రయత్నాలు చేసినాం, విపరీతమైన పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. అందులో పెట్టినప్పుడు కొన్ని మొక్కలు పోవడం జరిగింది.
Okay.
నేను 725 మొక్కలు వేసి ఇవాళ నా ఒక 600 మొక్కలు దాకా మిగిలినాయి.
అబ్బా అబ్బా, 125 మొక్కలు పోయినాయి.
కొన్ని మొక్కలు పోయినాయి, కొంచెం వీక్ ఉండి ఇట్లున్నదంటే నేను కొన్నింటి తొలగించిన, అది స్ప్రెడ్ అవుతుంది దీంతో. నేను ఇవి ఇప్పుడు మన ఈ తిరుపతి బాధితులతోని జరిగినప్పుడు భూపాలరెడ్డి గారు మా అల్లుడే పక్క తోట వాళ్ళను విజిట్ చేస్తే వచ్చారు.
అవును. ఓకే.
వచ్చి సార్ నేను మీ దగ్గర నుంచి తెచ్చిన, సరిగా కాపు రావట్లేదు ఇది.
ఓకే.
అప్పట్లోనేమో వెంకటరామరెడ్డి గారు మన దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసి
అవును, horticulture కమిషనర్
ఉండగా horticulture వీళ్ళు లేదు మీరు ఈ మొక్కలు కూడా పెట్టుకోండి అని చెప్తే మేము దాన్ని తీసుకొని వారి ద్వారానే చేయించుకొని రికమెండేషన్ చేయించుకొని పోయి తెచ్చుకుంటే మా మొక్కల పరిస్థితి ఏంది అంటే వాళ్ళు వచ్చి విజిట్ చేసిర్రు, చూసిర్రు, ఏదో కొన్ని మెడిసిన్ ఇట్లా చేంజ్ చేసుకోవాలి, సాయిలు వాటర్ టెస్ట్ అవన్నీ చేపించమన్నారు.
ఉమ్, ఉమ్, ఉహుం. ఓకే.
అంతకుముందుకు అదే అడుగును నేను ఇక్కడ తిరుపతి కాకుండా పక్కన కోడూరు నుంచి, రవిల కోడూరు నుంచి తెచ్చేసుకున్న మొక్కలు దాదాపు ఒక 18 సంవత్సరాలు మంచిగానే పండింది.
కోడూరు, రైల్వే కోడూరు, రైల్వే కోడూరు రాజంపేట. అప్పుడు ప్రైవేట్ నర్సరీలు అవి.
ప్రైవేట్ నర్సరీ నుంచి 18 సంవత్సరాలు మంచి క్రాప్ వచ్చింది, బాగానే ఉంది. తొలగించేసి ఒక సంవత్సరం తర్వాత నేను మళ్ళీ వీటిని వేసుకున్నా.
అన్న
మరి బాగలేని పంట అయితే అంత ముందుకు మంచిగానే పండింది కదా. వీళ్ళు ఏం చెప్పారంటే మాకు దీన్ని సాయిల్ టెస్ట్ చేయించండి, వాటర్ టెస్ట్ చేయించండి.
పండినట్టే. సో ఇప్పుడు మీ నాగ్పూర్ నుంచి తెచ్చిన మొక్కలు కూడా ఇప్పుడు ఏంటి, మీ తోట పరిస్థితి ఏంది?
ఇంకా ఇప్పుడు కాదు ఉన్నాయి, ప్రస్తుతం ఉన్నాయి. మా తోట పరిస్థితి సరైన క్రాప్ రాదు.
రాదు. ఓకే.
అది ఇది 6th ఇయర్లో నాకు 600 మొక్కలలో నేను ఒక 18 నుంచి 20 టన్నుల కాయ మాత్రం తెప్పుకోగలిగిన.
అంతే.
ఈ ఒక్క సంవత్సరం చూసి నేను కూడా రిమూవ్ చేసేద్దామని ఆలోచన.
ఓకే. ఎందుకంటే వందల ఎకరాలు నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు కొట్టేస్తున్నారు.
అవును, దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి
మనం సంఘం ద్వారా ఫైట్ చేస్తున్నాం కాబట్టి ఏమైనా నష్టపరిహారం కావాలంటే మళ్ళీ అప్పుడు వాళ్ళు ప్రూఫ్ చూపించడానికి ఉండాలి. ఆ ఉద్దేశంతో కొన్ని
ఆగిరు.
ప్రభుత్వం స్పందించి దీనికి
10 సంవత్సరాల కింద 3 లక్షల చిల్లర ఉన్న ఎకరాలు ఇలా 45,000కు పడిపోయింది.
పడిపోయింది. అవును.
నిన్న నల్గొండలో మీటింగ్ జరిగినప్పుడు, రైతు కమిషన్ ఏదో మీటింగ్ జరిగినప్పుడు కొంతమంది చెప్పడం జరిగింది ఏంటంటే వాతావరణంలో కూడా మార్పు వచ్చింది, వాటర్ స్టెబిలిటీ పెరిగింది అని. ఓకే, కాదనము, మన దగ్గర వాటర్ స్టెబిలిటీ పెరిగింది.
ఓకే.
వాటర్ ఉన్న దగ్గర అంటే దెబ్బతిన్నది, లేని దగ్గర కూడా దెబ్బతింటున్నాయి కదా.
తింటుంది.
మా దగ్గర అదే లేదు, మా దగ్గర మా చుట్టుపక్కల ఎక్కడ కాలువలు లేవు, పక్కన పొలాలు లేవు, అయినా కూడా పోతున్నాయి మొక్కలు.
దాన్ని మనం కూడా ఒప్పుకుంటాం దాన్ని, కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు కదా.
ఓకే.
ముఖ్యంగా బాధ ఏంటంటే నాణ్యమైన మొక్కలు సప్లై చేసే వ్యవస్థ లేదు ప్రస్తుతం.
లేదు. ఓకే.
దయచేసి ఈ బత్తాయి మొక్కల విషయంలో ఫస్ట్ స్టెప్ నర్సరీ.
అవును.
నర్సరీ ప్రభుత్వం చర్య తీసుకొని నర్సరీని పర్ఫెక్ట్గా చేసి ఆ తర్వాత దానికి ఏమన్నా ప్రభుత్వ పరంగా ఇంతకుముందుకు గవర్నమెంట్లో గత 15 సంవత్సరాల క్రితం గవర్నమెంట్లో బత్తాయి మొక్కలు తీసుకున్నప్పుడు మెయింటెనెన్స్ ఇచ్చేది, 3 years maintenance ఇచ్చేది,
ఇచ్చేది.
మొక్కలకు ఇచ్చేది, మొక్కలు కూడా ఫ్రీ ఇచ్చేది.
మొక్కలకు మెయింటెనెన్స్ ఇచ్చేది, డ్రిప్ ఇచ్చేది. తర్వాత ఒక 5-6 సంవత్సరాల తర్వాత అప్లై చేసుకుంటే సెకండ్ లాటరల్ డ్రిప్కి ఇచ్చేది. ఏది లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఓకేనా?
లేదు లేదు.
మల్లెపల్లి సెంటర్లో.
Thanks అండి.